Hello guys, welcome to our channel. ప్రస్తుతం మనతో డిస్కస్ చేయడానికి దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చిన బర్రెలక్కకి పలు అవార్డులు వచ్చాయని సో సామాజిక మాధ్యమాల్లో వెలుగులోకి వస్తున్నాయి. సో సైమా ఫ్యాషన్ షోలో కూడా ఆవిడ పాల్గొన్నారని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. సో దీని గురించి మీరేమంటారు సార్?
యా, మామూలుగా బర్రెలక్క ఎలక్షన్ తర్వాత ఆమె కొద్ది రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళింది. ఎందుకంటే మీడియా వాళ్ళు కాంటాక్ట్ చేస్తే కూడా ఆమె టచ్లోకి రాలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆమెకి ఎలక్షన్లో రకరకాల ఇబ్బందులు కూడా ఎదురయ్యాయి. దాంతో కొంత రెస్ట్ తీసుకోవాలనేది ఒకటి. రెండోది, మీడియాకి కొద్దిగా దూరంగా ఉంటే మంచిది, మీడియా వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేస్తారనేది మనకు తెలియదు అని మన జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు ఆమెకు సలహా ఇచ్చారు. మీడియాతో జాగ్రత్తగా ఉండమ్మా నువ్వు అంటే. మీడియా ఏంటంటే డబుల్ ఎడ్జ్డ్ వెపన్ లాంటిది, రెండు వైపులా పదునైన కత్తి లాంటిది. దానివల్ల ఒక మంచి జరగచ్చు, చెడ్డ కూడా జరుగుతుంది. అంటే కరెక్ట్గా పరిస్థితి ని ప్రొజెక్ట్ చేయడం కాకుండా వాళ్ళు డ్రమటైజ్ చేసేయడం, బ్లో అప్ చేయడం, ఏ యాంగిల్ తీసుకుంటారో కూడా వాళ్ళకి కూడా తెలియదు. అది ఏవి వ్యూస్ వెళ్తూ ఉంటే ఆ యాంగిల్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల ఆమెకు ఆ సలహా ఇచ్చారు. దాంతో ఆమె కూడా కొంత గ్యాప్ వచ్చింది. అయితే ఇప్పుడు సడన్గా ఆమె సైమా ఎక్స్పో ఫ్యాషన్ షో అంటారు దాన్ని, దాంట్లో ఆమె ప్రత్యక్షమైంది. మోడల్ లాగా అలంకరించుకొని వచ్చింది, మంచి గెటప్తో, హెయిర్ స్టైలు గెటప్ అంతా చేంజ్ అయిపోయింది, ఒక మోడల్ లాగే ఉంది. దాంతో అక్కడ మీడియా వాళ్ళు షాక్ అయ్యారు. ఏంటి మీరు ఇలాగ వచ్చారంటే అప్పుడు ఆమె చెప్పింది, నాకు ఇట్లా ఒక అవార్డు కూడా వచ్చింది, South Indian influencer bloggers award దాని పేరు. అంటే సౌత్ ఇండియాలో బ్లాగర్స్ ఏ ఫామ్లో ఉన్నప్పటికీ, యూట్యూబ్ కావచ్చు, ఏదైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లలో ఈమె ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తుల్లో ఈమె నెంబర్ వన్గా ఉందని ఆమెకి అవార్డు ఇచ్చారు. ఆ సందర్భంగా సైమా ఎక్స్పో ఫంక్షన్ జరుగుతుంటే చీఫ్ గెస్ట్గా ఈమెని ఆహ్వానించారు. దానికి ఆమె వెళ్ళింది. సో ఈ సందర్భంగా ఆమె మీడియాతో కొన్ని విషయాలు పంచుకుంది. అదేంటంటే ప్రధానంగా ఆమెని అడిగింది ఏంటంటే, మీకు ఎలక్షన్లో కోట్ల రూపాయల డబ్బులు వచ్చిందని చాలామంది చెప్తున్నారు, ఏం డబ్బులు వచ్చాయి, ఎంత వచ్చాయి అనేది అడిగినప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇప్పటివరకు నాకు చెక్కులు కానీ మిగతా ట్రాన్స్ఫర్లు కానీ ఇవన్నీ కలిపి నాకు ఒక దాదాపు ఒక ఇరవై లక్షల వరకు వచ్చాయి. అందులో పది లక్షలు ఎలక్షన్లకి నేను ఖర్చు పెట్టాను, తిరగడానికి, వెహికల్స్కి, ఫుడ్, ఇటువంటి అంశాలకి. ఇంకొక పది లక్షలు ఉంది. ఆ పది లక్షలు కూడా నేను ఆల్రెడీ ఖర్చు చేస్తున్నాను. దేని మీద అంటే కొంతమంది పేదవాళ్ళకి, క్యాన్సర్లు వచ్చిన వాళ్ళకి, హెల్త్ కండిషన్ బాగాలేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి నేను ఖర్చు పెడుతున్నాను. అది ప్రజల కోసమే ఖర్చు పెడదామని నేను నిర్ణయించుకున్నాను. నేను సొంతంగా దాన్ని వాడుకోదలుచుకోలేదు అనేది చెప్తుంది. తర్వాత మీరు అసలు భవిష్యత్తు కార్యాచరణ ఏంది, ఎంపీగా కంటెస్ట్ చేస్తాడని రేవంత్ రెడ్డి మీకు ఏదో ఆఫర్ ఇచ్చాడని ఇలాగ పుకార్లు వస్తున్నాయి కదా అని అడిగారు. అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే అవన్నీ అబద్ధాలు, సో రేవంత్ రెడ్డి నన్ను ఏం పిలవలేదు, తర్వాత నాకు నేను ఎంపీగా కంటెస్ట్ చేయడమా అది అనేది ఇంకా నేను నిర్ణయించుకోలేదు, ఎందుకంటే ఇంతవరకు నేను సింగిల్గా ఉన్నాను, ఇప్పుడు నాకు ఒక టీం ఫామ్ అయింది, నాకు కొంతమంది అడ్వైజర్లు వచ్చారు, మేము ఒక టీమ్గా ఇప్పుడు ముందుకెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. సో ఆ టీంలో డిసైడ్ చేసి ఆ టీం నన్ను ఎలా గైడ్ చేస్తుంది అనే దాన్ని బట్టి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉన్నాయి, ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయాలా లేకపోతే ఎంపీగా చేయాలా ఇది నేను ఇంకా నిర్ణయించుకోలేదు. కానీ ఏదో ఒకటైతే నేను ఖచ్చితంగా చేస్తాను. నా భవిష్యత్తు ప్రణాళికని త్వరలోనే నేను పెడతాను. ఇది ఈ మేకప్ గురించి కూడా అడిగారు ఆమెని. మేకప్ నేను ఎక్కడ ప్రొఫెషనల్గా వెళ్ళాం దీనికోసం చేయించుకోలేదు. మా వదిన భార్గవి అని ఉన్నారు, ఆమెకి కొంత ఐడియా ఉంది వీటి పట్ల. ఆమె నన్ను అన్ని చోట్లకి నువ్వు ఇలాగే వెళ్ళకు, కొంత ఫంక్షన్ కాబట్టి ఇది కొంత బాగా వెళ్ళాలి అని చెప్పి నాకు ఇలా చేసింది అనేది అమ్మాయి చెప్తుంది. సో అమ్మాయి చూసినప్పుడు కొంత గతం కంటే కొంత మెచ్యూరిటీ కనిపిస్తుంది మాటల్లో కానీ చెప్పే పద్ధతి అంతా. ఆ మధ్య కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది, ఇక్కడ హాస్టల్ నేను ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాను, ఇక్కడ ఇంకా నేను ఉండే అవసరం ఏమీ లేదు నాకు ఇక్కడ, కాబట్టి నేను మా ఊరికి వెళ్ళిపోతున్నాను, హాస్టల్ ఖాళీ చేస్తున్నాను అనేది ఒకటి చెప్పింది. దాని తర్వాత ఆ వీడియో కూడా వైరల్ వైరల్ అయింది. తర్వాత కొన్ని వీడియోస్ కూడా ఆమె మళ్ళీ పెట్టుకుంటూ వస్తుంది. అంటే ఒక ఇంకా స్పష్టత వచ్చినట్టుగా కనబడట్లేదు భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి. ఎందుకంటే ఆమెకి గత అనుభవాల్లో ఆమెకు అర్థమైంది, అది కూడా చెప్తుంది ఆమె. మెయిన్గా డబ్బే ప్రధానంగా పనిచేస్తుంది ఎలక్షన్లో, నేను అది నేర్చుకున్నాను. ఈ ఎలక్షన్లో నేను నేర్చుకున్న ప్రధానమైన లెసన్ ఏంటంటే ఎలక్షన్లో అన్నిటికంటే కూడా డబ్బు అనేది పనిచేసింది అనేది ఆమె చెప్తుంది. మేబీ అది అన్ని చోట్ల కూడా వాస్తవమే మోర్ ఆర్ లెస్, బట్ కొన్ని చోట్ల ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఖచ్చితంగా పనిచేసింది. డబ్బులే డబ్బులే పనిచేస్తుంటే బీఆర్ఎస్ అధికారంలోకి రావాలి, జ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఏంటంటే ఆ నియోజకవర్గంలో ఆమె అనుభవం నుంచి చెప్పి ఉండొచ్చు, కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డబ్బు పనిచేస్తుంది, కానీ డబ్బే పనిచేసేటైతే కేసీఆర్ దగ్గర లేనంత డబ్బు కాదు, వాళ్ళు ఇచ్చిన ఎవరు ఇవ్వలేదు. కానీ ఆ ప్రజల్లో ఏంటంటే డబ్బులు ఒకవేళ ఇస్తే తీసుకుంటారు, వద్దనే వాళ్ళు తక్కువే ఉండొచ్చు. కానీ డబ్బులు తీసుకున్న వాళ్ళకే ఓట్లు వేయాలనేది పోయింది. ఇవాళ తీసుకొని కూడా తమకిష్టమైన వాళ్ళకే వేస్తారు. నువ్వు డబ్బులు ఇచ్చినంత మాత్రాన్ని నీకు ఓటేస్తానని గ్యారంటీ లేదు. నీ మీద నాకు వ్యతిరేకత ఉంటే నీ దగ్గర డబ్బులు తీసుకుంటా కానీ నీకు ఓటేయను. అటువంటి ఒక కల్చర్ అనేది జనంలో పెరిగింది. వీళ్ళు కూడా రాజకీయ పార్టీలు కూడా ఏం చెప్తున్నారు, మీరు ప్రత్యర్థులు డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం మాకేయండి అనే వీళ్ళు కూడా చెప్తున్నారు. జనం డబ్బులు తీసుకోవద్దని ఎవరు చెప్పట్లే ఇప్పుడు. అది అది చెప్పినా వాళ్ళు తీసుకుంటారని జనాలకి, వీళ్ళకి, నాయకులకు కూడా అర్థమైపోయింది. సో డబ్బులు మీరు ఇస్తే తీసుకోండి, కానీ మీరు ఓటు మాత్రం మీ విజ్ఞతతో ఆలోచించి మాకు వేయండి అనేది వీళ్ళు చెప్తున్నారు. అది చాలా చోట్ల పనిచేస్తుంది. జనంలో కూడా ఈ మార్పు వచ్చింది. డబ్బు తీసుకొని ఇంతకుముందు లాయల్గా ఉండేవాళ్ళు, డబ్బు తీసుకున్నాం కాబట్టి వాళ్ళు ఓటేయాలా అన్న ఒక లాయల్టీ ఉండేది జనంలో. ఇవాళ లాయల్టీ పోయింది. ఎందుకంటే వీడే వీడి సొత్తు ఏమి ఇవ్వట్లేదు, ప్రజల దగ్గర దోచుకుందే మళ్ళీ ఇస్తున్నాడు, దానికి వీడికి ఎందుకు లాయల్గా ఉండాలి అన్న అభిప్రాయం జనాల్లో వచ్చేసింది. సో అల్టిమ అల్టిమేట్గా ఏంటంటే ప్రజలకు దగ్గరగా ఉండడం, ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజల సమస్యల్ని పట్టించుకోవడం, ఒకవేళ ఫెయిల్ అయినప్పుడు ఓపెన్గా ఫెయిల్ అయిందని ప్రజలకి సారీ చెప్పడం, దాన్ని మేము మార్చుకుంటామని చెప్పడం, ఇటువంటి ఒక ట్రాన్స్పరెంట్ ధోరణికి ఒక డిమాండ్ పెరుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అట్లాగే ఒక కొత్త నాయకత్వం మీద నమ్మకం ఏర్పడితే కూడా కొత్త నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తారనేది కూడా రేవంత్ రెడ్డి విషయంలో మనకు అర్థమైంది. ఎందుకంటే ఆయన ఒక కొత్త నాయకుడుగా ఎదుగుతున్నాడు, గట్టిగా నిలబడుతున్నాడు, ప్రజల్లో ఉంటున్నాడు, ప్రజల తరపున పోరాడుతున్నాడు అన్న నమ్మకం ఆయన పట్ల జనాలకు వచ్చింది. నిజానికి మీడియా అంతా కూడా తర్వాత తర్వాత ఆయన్ని హైలైట్ చేసింది, కానీ బిగినింగ్లో చేయలేదు. సో ఆ రకంగా barrelakka చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది. అట్ the same time అది కంప్లీట్గా నిజం కాదు. ఎందుకంటే వే ఓన్లీ డబ్బులే అనేది పనిచేయదు, వేరే అంశాలు కూడా ఎలక్షన్లలో పనిచేస్తుంటాయి. డిఫరెంట్ అంశాలు డిఫరెంట్ ప్లేన్లలో వర్క్ చేస్తుంటాయి ఎలక్షన్లలో. అందులో డబ్బు కూడా ఒక ప్రధానమైన అంశం. డబ్బు అనేది దాన్ని ఏమంటారంటే నెసరీ కండిషన్ అంటారు. నెసరీ కండిషన్, సఫిషియంట్ కండిషన్ అంటే రెండు ఉంటాయి. నెసరీ కండిషన్ అంటే కంపల్సరీ అది ఉండాలి, ఆ కండిషన్ ఉండాలి. అంటే అందరూ డబ్బు ఎంతో కొంత ఖర్చు పెట్టాలి. ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా పది లక్షలు ఖర్చు అయింది కదా, సో ఎంతో కొంత ఖర్చు పెట్టాలి. అయితే సఫిషియంట్ కండిషన్ అంటే వేరే ఉంటుంది. సఫిషియంట్ కండిషన్ డబ్బులు ఖర్చు పెడితే నువ్వు గెలుస్తావా? షూర్గా లేదు.
అందరూ పెడతారు, ఓడిపోయినోడు కూడా డబ్బులు పెట్టుంటాడుగా. కాబట్టి ఎక్కువ పెట్టాడు కాబట్టి వాడు గెలిచాడని చెప్పలేము. కాబట్టి ఏంటంటే డబ్బులు పెట్టడం అనేది నెసరీ కండిషన్, గెలవడం అనేది గెలవడానికి కావాల్సిన సఫిషియెంట్ కండిషన్లు రకరకాలుగా ఉంటాయి. అక్కడ లోకల్గా సామాజిక సమీకరణ కావచ్చు, లోకల్గా నీ ప్రత్యర్థి మీద వ్యతిరేకత కావచ్చు, నీ మీద సింపతి కావచ్చు, కొత్త వాళ్ళని ఎన్నుకున్నామని ప్రజలు భావించడం కావచ్చు, ఇలా అనేక అంశాలు సఫిషియెంట్ కండిషన్ అన్నమాట. కానీ నెసరీ కండిషన్ మాత్రం ఈ అమ్మాయి చెప్పింది కరెక్టే, తన స్వానుభవంతో చెప్పిన విషయం అది. అదేంటంటే డబ్బులు లేకుండా ఇవాళ ఎలక్షన్లలో గెలవడం అనేది సాధ్యం కాదు. బట్ డబ్బులు వల్లనే గెలుస్తారనేది కూడా కరెక్ట్ కాదు.